ఈ అక్షరం పేరు ఉన్న వ్యక్తులు త్వరగా ధనవంతులు అవుతారు. మీ పేరుందా చూసుకోండి. జ్యోతిష్య శాస్త్రంలో పేర్లకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారు. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి పాత్ర, జీవితంపై ఒక పేరు తీవ్ర ప్రభావం చూపుతుంది. ఒక వ్యక్తి పేరు చాలా ముఖ్యమైనది. ఇది ఒక వ్యక్తి గుర్తింపును సృష్టిస్తుంది. ఇది అతని పని, వ్యక్తిత్వంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. జ్యోతిష శాస్త్రంలో ఒక వ్యక్తి జాతకంలో ఇచ్చిన పేరు అతని అసలు పేరు ఆధారంగా గణనలు చేయబడతాయి. ఒక వ్యక్తి పేరు అతని పని శైలి వ్యక్తి జీవితాన్ని ప్రభావితం చేస్తుందని నమ్ముతారు. సాధారణంగా ఒక వ్యక్తి ఈ పేర్లు రాశిచక్రం ఆధారంగా నిర్ణయించబడతాయి. పేరులోని మొదటి అక్షరం నుండి ఏదైనా వ్యక్తి గురించి చాలా తెలుసుకోవచ్చు. కొన్ని అక్షరాల పేర్లతో ఉన్న వ్యక్తులు అదృష్ట ధనవంతులుగా పరిగణించబడతారు. వారి జీవితంలో విలాసాలకు లోటు లేదు. ఈ వ్యక్తులు డబ్బు విషయంలో చాలా అదృష్టవంతులు. కాబట్టి వ్యక్తులు ఎక్కువగా ఇష్టపడే అక్షరం పేరు ఇక్కడ ఉంది. ఏ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు, అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు కష్టపడి పనిచేసేవారు, నిజాయితీపరులు. ఈ అక్షరం పేరు ఉన్న వ్యక్తులు ఆకస్మిక ఆర్థిక లాభాలను పొందడానికి అనేక అవకాశాలను పొందుతారు. వారు విజయం సాధించడానికి కష్టపడి కొంత సమయం తర్వాత విజయం సాధిస్తారు. సంపద పరంగా వారిని అదృష్టవంతులుగా పరిగణిస్తారు. కే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా అదృష్టవంతులు. లక్ష్మి, కుబేరుల ఆశీస్సులు ఆయనపై ఎప్పుడూ ఉంటాయని నమ్ముతారు. కాబట్టి వారు తమ జీవితంలో ఎలాంటి ఆర్థిక అడ్డంకులను ఎదుర్కోరు. వీరు స్వతహాగా చాలా సాదాసీదా వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు ఎల్లప్పుడూ తమ చిరునవ్వుతో అందరినీ ఆకర్షిస్తారు. ఆ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లతో ఉన్న వ్యక్తులు, ఆ అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు తెలివైనవారు మరియు కష్టపడి పనిచేసేవారు. వారికి ఆత్మవిశ్వాసం లోపించదు. అదనంగా వారికి సంపదకు లోటు లేదని చెప్పారు. కొన్నిసార్లు వారి అదృష్టం ఒక్కసారిగా మారిపోతుంది. ఈ వ్యక్తులు కష్టపడి పనిచేసి జీవితంలో చాలా డబ్బు సంపాదించడంలో విజయం సాధిస్తారు. చాలా సమయాలలో వారు వారి కష్టానికి ప్రతిఫలం పొందుతారు. ఎస్ అక్షరంతో మొదలయ్యే పేర్లు, అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు జీవితంలో అనేక సవాళ్లను ఎదుర్కొంటారు. కానీ వారు ప్రతి సవాలును ధైర్యంగా ఎదుర్కొని అందులో విజయం సాధిస్తారు. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు చాలా నిజాయితీపరులు. ఈ అక్షరాలతో మొదలయ్యే పేర్లు ఉన్నవారి ప్రత్యేకత ఏమిటంటే వారు ఏ పని చేయడానికైనా వెనుకాడరు. ఈ కారణంగా వారు ఏ పనిలోనైనా విజయం సాధిస్తారు. జీవితంలో అత్యున్నత స్థానాన్ని పొందిన తర్వాతే మనం శ్వాస తీసుకుంటాం.
వారి కష్టానికి ఏదో ఒక రోజు తప్పకుండా ఫలితం దక్కుతుంది. పి అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు. ఈ వ్యక్తులు చాలా ప్రశాంతంగా, స్నేహపూర్వక స్వభావం కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు చాలా సంస్కారవంతులు. ప్రతి ఒక్కరి భావాలను పట్టించుకుంటారు. ఈ వ్యక్తులు ఎవరినైనా తమ వైపు ఆకర్షిస్తారు. ఈ వ్యక్తులు తమ జీవితంలో డబ్బు, కీర్తి రెండింటినీ సంపాదిస్తారు. వి అక్షరంతో పేర్లు మొదలయ్యే వ్యక్తులు. ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు తమ కష్టపడి తెలివితేటలతో చాలా త్వరగా విజయం సాధిస్తారు. ఈ పేరు ఉన్న వ్యక్తులు తరచుగా బాస్ కావాలని కోరుకుంటారు. వారికి సంపదకు లోటు లేదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.